కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ శ్రీ Akkiraju Ramapathi Rao గారు అనువదించిన ధమ్మపదం గాథల నుండి ఆలూ లేదు చూలూ లేదు. వినిపిస్తున్నది పప్పు భోగారావు. ధమ్మపదం బుద్ధుని బోధనల సంక్షిప్త సంకలనం. 45 ఏళ్ల ధర్మచక్ర ప్రవర్తనలో భగవానుడు వివిధ ప్రాంతాల్లో, సమయాల్లో, సందర్భాల్లో భిక్షువులకు, గృహస్థులకు చేసిన బోధనలను తెలిపే కథలే ఈ ధమ్మపదం గాథలు. శ్రీ Akkiraju Ramapathi Rao 1936 మే 4వ తేదీన గుంటూరు జిల్లాలోని వేమవరంలో శ్రీమతి అన్నపూర్ణ, శ్రీ రామయ్య గారులకు జన్మించారు. హైస్కూల్ చదువును నర్సరావుపేటలోని మున్సిపల్ స్కూల్లో పూర్తి చేసి ఎస్ఎస్ఎన్ కళాశాలలో బిఏ వరకు చదివారు. ఆ తర్వాత ఉస్మానియా విశ్వవిద్యాలయం హైదరాబాద్లో ఎంఏ, డిప్లొమా ఇన్ లింగ్విస్టిక్స్ చేశారు. 1964లోనే కందుకూరి వీరేశలింగం పంతులు సమగ్ర పరిశీలన పేరిట సమర్పించిన థీసిస్కు ఉస్మానియా విశ్వవిద్యాలయం వీరికి డాక్టరేట్ ఇచ్చింది. వీరు న్యూ సైన్స్ కళాశాలలో తెలుగు అధ్యాపకుడిగాను, తెలుగు అకాడమీలో తెలుగు భాషా పరిశోధనాధికారి, ఉపసంచాలకులుగా కూడా పనిచేశారు. వీరి రచనలు ప్రముఖ సాహిత్య, సామాజిక వారపత్రిక తెలుగు స్వతంత్రంలో 1953లో మొదలై సుమారు 65 సంవత్సరాల సాహిత్య కృషిలో వివిధ తెలుగు దైనిక, వార, పక్ష, మాసపత్రికలలో, ప్రత్యేక సంచికలలో మొత్తం 4000 వరకు ప్రచురింపబడ్డాయి. 1965లో తంజావూరు మహారాజా శరభోజీ సరస్వతి మహల్ లైబ్రరీలో కవిత్రయ మహాభారతం 9 తాళపత్ర సంపుటాల నుంచి పాఠాంతరాల సేకరణ కృషిలో పాల్గొన్నారు. 2008-12 సంవత్సరాల మధ్య సాహిత్య అకాడమీ తెలుగు కార్యక్రమ సమన్వయకర్తగా 5 సంవత్సరాలు పనిచేశారు. నేషనల్ బుక్ ట్రస్ట్ ఢిల్లీ కార్యనిర్వాహక మండలి సభ్యులుగా ఉన్నారు. వీరి మొత్తం 140 గ్రంథాలు వివిధ ప్రక్రియలకు సంబంధించి ప్రచురితమయ్యాయి. శ్రావస్తిలో సంఘరక్షితుడు అనే భిక్షువు ఉండేవాడు. ఆయన సోదరికి మగపిల్లవాడు పుట్టగా ఆమె తన అన్నగారి పేరే తన కొడుకు పెట్టుకుంది. ఈ పిల్లవాడు తర్వాత తర్వాత అల్లుడు సంఘరక్షితుడిగా వ్యవహారంలోకి వచ్చాడు. ఇతడు పెరిగి పెద్దవాడై యవ్వనుడైన తర్వాత భిక్షువైనాడు. అప్పుడు ఈ యువ భిక్షువుకు సంఘం వాళ్ళు 2 చీవరాలు ఇచ్చారు. ఇతడు ఒక గ్రామంలోని ఆరామంలో ఉండేవాడు. తనకు జత చీవరాలు లభించాయి కాబట్టి ఇందులో ఒకటి మేనమామకు సమర్పించాలని అతడికి కోరిక కలిగింది. వర్షావాస నియమబద్ధ జీవనం ముగించి అతడు మేనమామ ఉండే విహారానికి వెళ్ళి ఆయనకు ప్రణామాలు సమర్పించి ఒక చీవరం ఇవ్వాలని వెళ్ళాడు. కానీ ఆయన మేనమామ అయిన భిక్షువు ఆ చీవరాన్ని తీసుకోవడానికి అంగీకరించలేదు.
తనకి సరిపడా చీవరాలుండగా ఇంకొకటి స్వీకరించడం అనుచితమని తన మేనల్లుడు samgharakshitudu ఇద్దామనుకున్న చీవరాన్ని ఆయన తీసుకోవడానికి సమ్మతించలేదు. దీనితో యువభిక్షువు చాలా ఖిన్నుడైనాడు. ఇంకోసారి ప్రార్థించినా పెద్ద ఆయన అంగీకరించనే లేదు. దానితో మేనల్లుడికి చాలా విచారము, చింత, వేదన కలిగాయి. మేనమామగారికి తనంటే అయిష్టమేమోనని భావించాడు. ఆయనకు తన పట్ల ఏమీ అపేక్ష లేనప్పుడు, తనను పరాయివాడిగా చూస్తున్నప్పుడు, తన పట్ల నిరాదరణ కనపరుస్తున్నప్పుడు ఇక భిక్షుధర్మం తనకెందుకని అసంతృప్తి చెందాడు. ఎంతో ఆశాభంగం చెందాడు సంఘంలో కొనసాగటానికి. అందువల్ల మళ్లీ తాను సామాన్య కుటుంబ జీవితంలోకే మారిపోవాలన్న నిర్ణయానికి వచ్చాడు. ఇక ఆ సంఘటన జరిగినప్పటి నుంచి మేనల్లుడైన సంఘరక్షితుడి మనసు చంచలమైపోయింది. ఉద్వేగభరితమవుతూ వచ్చింది. కలత పొందింది. ఎడతెగని ఆలోచనలతో అతడి మనసు సతమతమైపోతూ ఉండేది. తాను ఇక ఎట్లానూ భిక్షు సంఘంలో నుండి బయటికి వచ్చిన తర్వాత మరి అప్పుడు కొంప గూడు ఏర్పరచుకోవాలి కదా. ఏం చేస్తాడు తర్వాత? తన చీవరాన్ని ఎవరికైనా విక్రయించేస్తాడు. ఒక మేకపిల్లను కొనుక్కుంటాడు. దాన్ని పుష్టిగా మేపి వెంటనే బలిపిస్తాడు. బాగా ఎదిగేట్లు చేస్తాడు. అతడి ఊహాలోకంలో అది ప్రతిసారీ ఈతకు ఎన్నో పిల్లల్ని కంటుంది. వాటి నమ్మి కాస్త డబ్బు కూడబెట్టుకుంటాడు. అప్పుడెవరో తనకు పిల్లనివ్వకుండా ఉంటారా? ఓ పిల్లని పెళ్లాడతాడు. మరి కొడుకు పుట్టడం ఎంతలోకి? తనకు కొడుకు పుడతాడు. తన పెళ్ళాన్ని కొడుకుని తీసుకుని చిన్న బండి కట్టించుకుని నాకేం తక్కువ కాలేదు అని చూపటానికి తన మేనమామ భిక్షు మహాశయుడి దగ్గరకు విహారానికి తీసుకుని వెళ్ళడా? అప్పుడు భార్యతో, పిల్లవాడిని ఇట్లా ఇవ్వవే, ఎంతసేపు మోస్తావు పాపం అని తానంటాడు. వద్దులేండి, నాకేం శ్రమ, మీరు బండి తోలండి, నాకేం సాయం రానక్కర్లేదు అంటుంది అది. ఏమిటి నీ మొండితనం, వాణ్ణి నేను ఎత్తుకుంటానంటే ఎంతకు వినవు అని తనకు బాగా కోపం వస్తుంది. బలవంతంగా కొడుకుని ఆమె నుంచి లాక్కోబోతాడు. ఈ విధంగా పెనుగులాడుతూ ఉండగా పిల్లాడు కాస్త బాటలో పడిపోతాడు. ఒక బండి చక్రం కింద నలిగిపోతాడు. దీనితో ఉగ్రంగా భార్యపై కోపం ముంచుకుని వస్తుంది తనకు. చెర్నాకోలతో ఒక్క దెబ్బ కొడదామని ఎత్తుతాడు అని ఇట్లా తలా తోకా లేని ఆలోచనలు వస్తూ ఉండేవి అల్లుడి సంఘరక్షితుడికి. సరిగ్గా ఇటువంటి పిచ్చి పిచ్చి ఊహాదృశ్యాలతో సతమతమవుతున్న సమయంలో వాస్తవానికి అతడు మేనమామ విహారంలో ఆయన విశ్రమించి ఉండగా ఆయనకు విసనకర్రతో విసురుతున్నాడు. తన ఆలోచనల్లో తాను మునిగిపోయి పరధ్యానంగా అజాగ్రత్తతో ఉండడం వల్ల ఆ విసనకర్ర పిడికర్ర విసురుగా భిక్ష మహాశయుడి నున్నటి తల మీద తాటించాడు. మేనమామైన ఆ భిక్షువుకు తన మేనల్లుడి చిత్తభ్రమణం చిత్తరు స్పష్టంగా కనపడుతూనే ఉంది ఇప్పటిదాకా.
ఏమయ్యా, నీ పెళ్ళాన్ని దండించలేకపోయినావు కదా, నన్నెందుకు కొట్టావు? ముసలి భిక్షువును, నా మానాన్ని నేను బతుకుతున్నవాణ్ణి అని పరిహాస వెటకారం చేశాడు మేనల్లుణ్ణి. అల్లుడు samgharakshitudu విపరీతమైన భయానికి లోనైనాడు, వణికిపోయినాడు. తక్షణమే అక్కడి నుండి పారిపోవాలని చూశాడు. కాని పెద్దాయన అతన్ని బుజ్జగించి బుద్ధభగవానుడి దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. కథ అంతా విని బుద్ధభగవానుడు ఎంతో కరుణతో ఓదార్పుగా మన్ననపూర్వకంగా యువభిక్షువుని ఉద్దేశించి, మనస్సు ఉన్నదే, దానిని ఎంత ప్రయత్నించి ఎవరూ ఆపలేరు. అందువల్ల చిత్తచాంచల్యానికి అంతు ఉండదు. కాబట్టి ఎవరైనా రాగద్వేషాలను, పాపచింతనలను అదుపులో పెట్టాలి, నియంత్రించుకోవాలి అని బోధించాడు యువభిక్షువుకు. మీరింతవరకు ధమ్మపదం గాథల నుండి ఆలూ లేదు చూలూ లేదు కథ విన్నారు. అనువాదం Akkiraju Ramapathi Rao, వినిపించినది పప్పు భోగారావు.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.